అధిపతి అయిన హేరోదు జరిగిన కార్యములన్నిటినీ గూర్చి విని ఎటు తోచకయుండెను. ఏలయనగా కొందరు యోహాను మృతులలో నుండి లేచిననియు, కొందరు ఏలియా కనబడిననియు, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచిననియు చెప్పుకొనుచుండెను. అప్పుడు హేరోదు, నేను యోహానును తల గొట్టించి తిని కదా, ఎవని గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అతడెవడో అని చెప్పి ఆయనను చూడగోరెను అనేటువంటి మాట మనం చూస్తాం. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఏదండి పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో కానీ, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో కానీ సేమ్ మాటలు రాయబడ్డాయి. ఏదండి ఈ యేసుక్రీస్తు వారిని గూర్చి ఇతడు విన్నాడు, యేసుక్రీస్తు వారి యొక్క కార్యాలను గూర్చి విన్నాడు, యేసుక్రీస్తు వారి యొక్క సమాచారాన్ని విన్నాడు. విని ఆయనను చూడగోరెను అనేటువంటి మాట రాయబడింది బైబిల్ గ్రంథంలో. యేసుక్రీస్తుని చూడాలనుకున్నాడు. యేసుక్రీస్తు గలిలీలోనే ఉన్నాడు, ఈయన గలిలీలోనే ఉన్నాడు. యేసుక్రీస్తు ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారి దగ్గరికి వినడానికి ఈయన యొక్క ఏదండి హేరోదీలు, ఈయనకి సం ఈయన్ని సపోర్ట్ చేసేటువంటి ప్రీస్టులు ఈయన దగ్గరికి వెళ్తున్నారు. కానీ ఈయన చూడగోరుతూనే ఉన్నాడు తప్ప ఎప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళలేదు. ఇదే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో జక్కయ్య అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు యేసును చూరగోడాడు, కానీ అతడు పొట్టివాడు. కానీ ఏం చేసినాడు? చెట్టు ఎక్కినాడు, చూడడానికి ప్రయత్నం చేసినాడు. యేసు స్వామి నేను నీ ఇంట ఈ దినాన్ని ఉండవలసి ఉన్నది అని అక్కడికి వెళ్ళాడు, సహవసించాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడు అబ్రహాము కుమారుడని చెప్పాడు. చూరగోడిన వారిని యేసు ఎంత మాత్రము తోసివేసేటువంటి వ్యక్తి కాదు. ఇతడు చూరగోడెను. ఏదండి యేసు క్రీస్తు ఈ మాటలు నేను చదువుతున్నాను చూడండి. ఎవని గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అతడెవడో అని చెప్పి ఆయనను చూడగోరెను.